హాయ్ అండి, welcome to Swarnasri kitchen miss Swarna. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి పొద్దు పొద్దున్నే వచ్చేసింది అనుకుంటున్నారా? అవునండి, మనం పొద్దున్నే లేవగానే టీ కాఫీలు అలా తాగుతూ ఉంటాం కదా, కానీ హెల్త్కి అస్సలు మంచిది కాదండి. అయితే నేను ప్రతిరోజు టీ కాఫీలు అయితే తాగను. వెయిట్ లాస్ తగ్గడానికి అంటే నా ఒంట్లో నేను కొవ్వును కరిగించుకోవడానికి, అలాగే సన్నబట్టం కోసం నేను ఒక మంచి డ్రింక్ని ప్రిపేర్ చేసుకొని తాగుతానండి. మరి ఆ డ్రింక్ ఏంటో మీకు కూడా తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చేయండి, చూపిస్తాను. చూడండి, ఆ డ్రింక్ని నేను ఇలా మరిగిస్తున్నాను. ఈ డ్రింక్ని తయారు చేసుకోవడం కోసం నేను స్టవ్ మీద ఒక స్టీల్ పాత్ర పెట్టుకొని దీంట్లో మనం వాటర్ తాగే గ్లాసు, రెండు గ్లాసులు వాటర్ అయితే వేశాను. ఒక పెద్ద రెండు స్పూన్లు జీలకర్ర అయితే వేశానండి. వేసి మరిగించుకోవాలి బాగా. ఎంతసేపు అంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ బాగా మరిగించాలి. చూడండి, ఈ జీలకర్ర సారం అంతా కూడా వాటర్లోకి దిగాలి. ఈ వాటర్ అంతా ఎల్లో కలర్, బ్రౌన్ కలర్ టైప్లో కావాలండి. అప్పుడు మనకి ఈ వాటర్ అనేవి బాగా బాయిల్డ్ అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఈ డ్రింక్ వల్ల ప్రయోజనాలు ఏంటో కూడా నేను ఇప్పుడు చెప్తానండి. మొదటిది వచ్చేసి మన ఒంట్లో ఉన్న చెడు కొలెస్ట్రాల్ అంతా పోతుందండి. అలాగే పొట్ట చుట్టూ కొవ్వు కూడా కరిగిస్తుంది ఈ డ్రింకు. అలాగే ఇంకా గుండెకు కూడా చాలా మంచిదండి. అయితే హార్ట్ ప్రాబ్లమ్స్ అని హార్ట్లో హోల్స్ బ్లాక్ అయిపోతూ ఉంటాయి కదా, ఆ బ్లాక్ అయిపోయినప్పుడు మనకి హార్ట్ ప్రాబ్లం ఉన్నవారు కూడా ఈ డ్రింక్ని తీసుకుంటే ఖచ్చితంగా ప్రయోజనాలు అయితే ఉంటాయండి. మంచి హెల్తీగా చాలా బాగుంటారనమాట. ఒక్క గ్లాసు పరిగడుపుని డ్రింక్ తీసుకుంటే జీర్ణ వ్యవస్థకు కూడా చాలా మంచిదండి. మనకి మంచి అరుగుదల, గ్యాస్ట్రిక్ సమస్య, అలాగే కొలెస్ట్రాలు, వెయిట్ లాసు అన్నిటికీ ఈ డ్రింకు చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, డాక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళనవసరం లేదనమాట. డాక్టర్ గారి దగ్గరికి సొల్యూషన్ తీసుకొని టాబ్లెట్స్ అని వాడుతూ ఉంటాం కదండి, అట్లాంటి ప్రాబ్లమే వద్దు, అసలు వెళ్ళనే అవసరం లేదండి. ఈ డ్రింక్ని తప్పకుండా రెగ్యులర్గా పరిగడుపున ఒక గ్లాస్ తీసుకోండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నేను ట్రై చేస్తున్నాను, మీకు చెప్తున్నాను. మీరు కూడా యూజ్ అవుతుంది అనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ డ్రింక్ని తీసుకోండి ఫ్రెండ్స్. అయితే నేను మరిగించుకొని పక్కకు పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఆ డ్రింక్లో ఏం కలుపుతాను, ఎలా తాగుతాను, ఎలా చేసుకొని తాగుతాను. అయితే ఈ డ్రింక్ని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇలాగే వదిలేయాలి, కొంచెం గోరువెచ్చగా కావాలి. అప్పుడు ఇలా వదిలేసినప్పుడు ఈ జీలకర్రలో ఉన్న సారం అంతా కూడా ఇంకా దిగిపోతుంది. చూడండి ఎలా బెల్లం కర్రలోకి వచ్చేసాయి ఆ నీళ్ళు, ఇలా ఉండాలి. ఇప్పుడు మనం వడకట్టేద్దాము, గ్లాసులోకి తీసేసుకుందాం. చూడండి అట్లా ఈ రెండు గ్లాసులు నాకు మా సార్కండి. ఇలా చూడండి ఇలా. ఇదిగోండి, ఇప్పుడు ఇవి గోరువెచ్చగా ఉన్నాయి. ఈ గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇప్పుడు ఒక నిమ్మకాయ తీసుకొని దీన్ని శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసుకొని ఇప్పుడు ఈ నిమ్మ నిమ్మకాయని రసం తీసుకొని ఈ గ్లాసుల్లోకి పిండుకుందాం. చూడండి, ఒక నిమ్మకాయని సగం ఆఫ్ వేసుకుందామండి ఒక గ్లాసులో. ఇట్లా వేసుకుంటే మనకి బాగుంటుందన్నమాట. ఈ నిమ్మరసం, ఈ జీలకర్ర నీళ్ళు ఈ రెండు కలిపి తాగితే నేను చెప్పినవన్నీ వర్తిస్తాయండి, అంత బాగా వస్తాయి. ఇదిగోండి, ఇట్లా మొత్తం రెండు గ్లాసులోకి కనీసం ఒక రెండు మూడు స్పూన్ల వరకైనా ఈ హాఫ్ గ్లాస్ హాఫ్ గ్లాస్ వాటర్లో పిండుకోవాలి ఖచ్చితంగా. ఇలా చేసుకున్నట్లయితే అండి నిజంగా ఆరోగ్యం నిజంగా మన చేతిలోనే, మన ఇంట్లోనేనండి. ఇట్లాంటి డ్రింక్స్ నేను చాలా చాలా ఫాలో అవుతూ ఉంటానండి. ఇప్పుడు ఈ నిమ్మకాయ రసాన్ని పిండుకున్న తర్వాత స్పూన్ తోటి ఇలా కలుపుకుందాము. ఇలా కలుపుకొని అయితేనండి నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఏంటండి చాలా బక్కగైపోతున్నారు, సన్నబడుతున్నారని అంటున్నారు. అయితే ఇదేనండి, నేను తీసుకునే డ్రింక్ వల్లనే నేను చాలా సన్నబడుతున్నాను, చాలా ఆరోగ్యంగా కూడా ఉంటున్నానండి ఇలా డ్రింక్ తీసుకోవడం వల్ల. ఈ ఒక్క డ్రింకే కాదండి, నేను రకరకాలుగా వన్ మంత్కి వన్ మంత్కి అలా డ్రింక్స్ మనం డైట్ కోసం నేను ఫాలో చేస్తూ ఉంటాను. వాటన్నిటిని కూడా మనం వీడియో రూపంలో నేను చూపిస్తూ ఉంటానండి. ఇప్పుడు ఈ డ్రింక్ని నేను తాగేస్తాను. మరీ చల్లబడ్డాక తాగొద్దండి, కొంచెం వేడిగానే గోరువెచ్చగా మనం ఎలా తాగగలుగుతాం అంతా తాగితే సరిపోతుంది. టీ లాగానే తాగేసేయడమే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్, మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఇంట్లోనే చేసుకొని తాగేసేయచ్చు. మీకు కూడా యూజ్ అవుతుందని నేను చూపించానండి. ఒకవేళ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మీరు ట్రై చేసి మీరు వాడి తాగేసి నాకు కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా మీకు ఎలా ఉంది, మీరు మీ హెల్త్ అని అని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సరేనా ఫ్రెండ్స్? ఇక కొంచెం కొంచెంగా నిదానంగా తాగేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మన Swarnasri kitchen ఛానల్ని ఇలాంటి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మరొక కొత్త రెసిపీ తోటి మళ్ళీ కలుద్దాం. బాయ్.